హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. ఇది ఒరిజినల్ తాటి బెల్లం అండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. షుగర్ ఉన్న వాళ్ళు కూడా భయపడకుండా తినొచ్చు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరికీ కూడా చాలా మంచిది. calcium, iron బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే రక్తహీనత సమస్య ఉన్న వాళ్ళు కూడా రోజు తింటే రక్తహీనత కూడా తగ్గుతుందండి. ఇది ఒరిజినల్ తాటి బెల్లంతో ఈరోజు మనము కాఫీ ఎలా చేయాలో చూద్దాము. తాటి బెల్లాన్ని కొంచెం పగలగొట్టి గిన్నెలో వేసుకుని కొద్దిగా నీళ్లు వేసి బాగా మరిగిన తర్వాత దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. కొంచెం జిగురుగా అయిన వెంటనే దింపేసుకోవాలి. ఎందుకంటే బాగా పాకం వచ్చిందంటే చల్లారితే గట్టి పడిపోతుంది. అందువల్ల కొంచెం మరిగి జిగురుగా వచ్చిన తర్వాత దింపేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం ఏ కాఫీ పొడి అయితే వాడతామో కాఫీ పొడి వేసుకుని తాటి బెల్లం పాకం కొంచెం వేసుకుని పాలు వేసుకుని తాగితే చాలా హెల్త్కి మంచిదండి. పిల్లలకి పాలల్లో కలిపించినా చాలా మంచిది. ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. పాలిచ్చే తల్లులు కూడా చాలా మంచిదండి. ఒరిజినల్ తాటి బెల్లం మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇది ఎలా బుక్ చేసుకోవాలో తర్వాత వీడియోలో మీకు చెప్తాను. అలాగే ఇది ఎలా ఉంటో ఒరిజినల్లో కూడా మీకు చెప్తానండి. ఓకే అండి, వీడియో ఇస్తే లైక్ చేయండి. వణకం.